Hi friends, welcome to Kakarla's all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి పల్లీ చాట్ తయారీ విధానం. ముందుగా పల్లీలను శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న పల్లీలను కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు, ఉప్పు వేసి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న పల్లీలను తీసి పక్కన పెట్టి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డలు, క్యారెట్లు. ఉడకబెట్టుకున్న పల్లీల్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ తగినంత ఉప్పు, చాట్ మసాలా, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిసేలాగా, మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక లాస్ట్లో నిమ్మరసం, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, హెల్దీ అండ్ టేస్టీ పల్లీ చాట్ రెడీ. ఇది పిల్లలకు ఎంతో హెల్దీ. అప్పుడప్పుడు పిల్లలకి చాట్ చేసి పెడుతుండాలి. ఎందుకంటే పల్లీలలో బాదాంలో ఉన్నన్ని పోషకాలు ఉంటాయి. అందరూ బాదాం కొనలేరు కాబట్టి బాదాం బదులు పల్లీలను వాడవచ్చు. మా పిల్లలకు కూడా ఈ చాట్ అంటే చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు చేసి పెడుతుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. See you in next video. Bye, take care.